తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
akhanda2 విషయంలో అనుకున్నది ఒకటైతే అయ్యింది మాత్రం మరొకటి. పార్ట్ 1 లాగే ఇది కూడా వండర్స్ క్రియేట్ చేస్తుందని అనుకుంటే వారం రోజులకే దుకాణం ఎత్తేసింది. 40 కోట్లకు పైనే భారీ నష్టాలను మిగిల్చి టాలీవుడ్ బిగ్గెస్ట్ డిజాస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది. డైరెక్టర్ బోయపాటి శ్రీను జోడించిన ఓవర్డోస్ కారణంగానే akhanda2 ఇంత దారుణంగా బోల్తా కొట్టేసింది. ఈ సినిమా ఒక ట్రోల్ మెటీరియల్గా మిగిలిపోవడమే కాదు, బాలయ్య మార్కెట్ని కూడా దెబ్బతీసింది. ఇలాంటి తరుణంలో ఈ సినిమాకు సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం తెర మీదకు వచ్చింది. అదేంటంటే, ఇందులో ఎంతో కీలకమైన జనని పాత్ర కోసం మొదట్లో మహేష్ బాబు కూతురు sitara ఘట్టమనేనిని తీసుకోవాలని మేకర్స్ అనుకున్నారట. అనుకోవడమే కాదండోయ్, మహేష్ ఫ్యామిలీని సంప్రదించి సితార రోల్ గురించి చర్చలు కూడా జరిపారని ఇన్సైడ్ న్యూస్. జనని పాత్ర చాలా పవర్ఫుల్ కావడంతో ఆ క్యారెక్టర్కి ఒక పవర్ఫుల్ ఫేస్ ఉంటే బాగుంటుందని డైరెక్టర్ బోయపాటి భావించాడు. అందుకే మహేష్ కూతురు సితారాతో ఈ పాత్ర చేయించాలని బోయపాటి గట్టిగా ఫిక్స్ అయ్యాడట. సితార ఇంకా వెండితెరకు పరిచయం కాకపోయినా సోషల్ మీడియాలో మాత్రం భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ని సాధించింది. తన తండ్రితో కలిసి కొన్ని యాడ్స్లో నటించడమే కాదు, తాను కూడా స్వయంగా కొన్ని ప్రోడక్టులకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించింది. తనదైన చలాకీదనంతో సోషల్ మీడియా పోస్టులతోనే ఎంతోమంది మనసుల్ని దోచుకొని భారీ క్రేజ్ సొంతం చేసుకుంది. అలాంటి సితార ఈ జనని పాత్రలో నటిస్తే ఆ క్యారెక్టర్తో పాటు సినిమాకి కూడా వన్నె వస్తుందని బోయపాటి అనుకున్నాడు. అలా అనుకోవడమే ఆలస్యం, వెంటనే మహేష్ ఫ్యామిలీని సంప్రదించడం, జనని పాత్ర గురించి చర్చించడం అంతా జరిగిపోయాయి. అయితే మహేష్ మాత్రం ఈ ఆఫర్ను చాలా సున్నితంగా తిరస్కరించాడట. వెండి తెరపై ఎంట్రీ కోసం సితారాకు ఇంకా చాలా సమయం ఉందని, ఇప్పుడప్పుడే సినిమాలు వద్దని చెప్పాడట. జనని క్యారెక్టర్ నచ్చినప్పటికీ సితారాకు సినిమాల్లో రావడానికి ఇంకా టైం ఉందని చెప్పి రిజెక్ట్ చేశాడట. దీంతో మరో దారి లేక పలువురిని పరిశీలించిన తరువాత ఫైనల్గా బాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్ హర్షాలి మల్హోత్రాను తీసుకున్నారు. జనని పాత్రలో హర్షాలి ప్రదర్శించిన నటనకు మంచి మార్కులైతే పడ్డాయి. కానీ సినిమానే పూర్తిగా బెడిసికొట్టింది. దీంతో సితారాను నటింప చేయకుండా మహేష్ మంచి నిర్ణయమే తీసుకున్నాడని అభిమానులు మాట్లాడుకుంటున్నారు. లేదంటే ఒక ఫ్లాప్ సినిమాతో సితార సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిందనే ముద్ర పడేదని, దాని నుంచి ఆమె బతికిపోయిందని చెప్పుకుంటున్నారు.
అయిపోయి.